కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించబోయే మెగా పేరెంట్ కార్యక్రమం December 5న నిర్వహిస్తున్నట్లు శ్రీకాకుళం కలెక్టర్ స్వప్నిల్ దినకర్ స్పష్టం చేశారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ మీడియాతో మాట్లాడారు.
నమస్కారం. అతి ప్రతిష్టాత్మకంగా మన శ్రీకాకుళం జిల్లాలో, అలాగే మనకి ఎంటైర్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వ్యాప్తంగా 5th, 5వ తేదీన పేరెంట్స్ టీచర్ మీటింగ్ మనం పెట్టినాం. దీనికి నేను యాజ్ అ జిల్లా కలెక్టర్ పర్సనల్గా అందరికీ, మరి ముఖ్యంగా మన గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ కాలేజెస్లో, అంటే జూనియర్ కాలేజెస్లో, అలాగే కాలేజెస్లో చదివే పిల్లలకి తల్లిదండ్రులకి ఆహ్వానిస్తున్నాం. దయచేసి మీరు ఖచ్చితంగా 5వ తేదీన మీ పిల్లవాడు ఎక్కడ ఎక్కడ చదువుతున్నారు, ఏ స్కూల్కి వెళ్తున్నారు, దయచేసి మీరు అక్కడ వెళ్తే, ఇది కాకుండా తల్లి తండ్రి ఇద్దరు కలిసి వెళ్తే బాగుంటుంది. ఎందుకనే ఈ మూడో పేరెంట్ టీచర్ మీటింగ్ ఇప్పుడు ప్రభుత్వం నుంచి మనం జరుపుతున్నాం. లాస్ట్ ఇయర్ ఒక పేరెంట్ టీచర్ మీటింగ్ మనం పెట్టాం. అలాగే ఒక 6 మంత్స్ బిఫోర్ కూడా ఒక పేరెంట్ టీచర్ మీటింగ్ మనం పెట్టాం. చాలా ఇంపార్టెంట్ పేరెంట్ టీచర్ మీటింగ్ ఇదే. ఎందుకనే మనం గతంలో కూడా మనం చూసాము, అక్కడ తల్లి తండ్రి, అలాగే అక్కడ ఉన్న క్లాస్ టీచర్, ఆ టీచర్ ముగ్గురు కలిసి, అంటే అందరూ కలిసి ఆ పిల్లవాళ్ళ గురించి ఆలోచిస్తే, అంటే ఆ స్టూడెంట్ గురించి ఆలోచిస్తేనే రియల్గా మనం ఈ లెర్నింగ్ స్టాండర్డ్స్, అంటే వాళ్ళకి ఆ చదువు విద్య కానీ, అలాగే ఇప్పుడు వాళ్ళకి కావాల్సిన అన్ని ఈ స్కిల్స్ కానీ మనం ఇవ్వగలము. ఇది కాకుండా ఆ పిల్లవాడు నిజంగా స్కూల్కి వస్తున్నారు లేదా, ఇది కాకుండా ఆ స్కూల్కి వచ్చి మధ్యాహ్నం భోజనం అక్కడ తీసుకున్నారా లేదా, అది అంతా మనం ఆ రోజు చర్చిస్తాం. ఇది కాకుండా ఒక్క మెయిన్ డిసిజన్ ఈసారి మనం ఏం తీసుకున్నామంటే, ఇప్పుడు ఎగ్జామ్ సీజన్ రావడం జరుగుతుంది కాబట్టి అకాడమిక్స్ మీద మరి ఎంత ఫోకస్ పెట్టుకొని దీంట్లో మరీ స్పెసిఫిక్గా ఫౌండేషన్ లెవెల్ లెర్నింగ్ దీనికి ఒక బేస్ సెట్ చేసుకొని ఇప్పుడు 27 వరకు మనం ఎలా పిల్లలకి మనం ఎలా నేర్పించాలి, ఈ బేసిక్ లాజిక్ కానీ, బేసిక్ అరిథమెటిక్ స్కిల్స్ అంటే ఈ మ్యాథమెటిక్స్ స్కిల్స్ కానీ ఎలా మనం ముందుగా తీసుకువెళ్దాం, దీని మీద కూడా పేరెంట్స్తో అక్కడ ఉన్న టీచర్స్ చర్చిస్తారు. దీంట్లో మన ఆల్ the టీచర్స్కి అలాగే మన స్కూల్ హెడ్ మాస్టర్స్కి అందరికీ నేను అభినందిస్తున్నాను. ఎందుకనే last two parent teacher meeting చాలా మంచిగా జరిపించారు. ఈసారి కూడా అక్కడ ఉన్న ప్రజా ప్రతినిధి ఆధ్వర్యంలో, అది కూడా ఒక్క ప్రజాప్రతినిధి ఒక్క స్కూల్కి వెళ్ళడానికి పైనుంచి ఆదేశాలు ఉన్నాయి. అందరూ కలిసి ఒకే స్కూల్కి వెళ్తే మిగతా స్కూల్ బహుశా మనం మిస్ చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్క స్కూల్కి ఒక్కొక్క ప్రజాప్రతినిధి, అక్కడ అదే సర్పంచ్ ఉండొచ్చు, వార్డ్ మెంబర్ ఉండొచ్చు, లేకపోతే ఆనరబుల్ మినిస్టర్ సార్, ఎమ్మెల్యే గారు ఎవరిగాని ఉండొచ్చు. అలాగే నేను joint collector, assistant collector, RDOs, district office కూడా ప్రతి ఒక్కరు ఒక్కొక్క స్కూల్కి ఒక్కొక్క పర్సన్ వెళ్ళమని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో కాబట్టి మరి ఒకసారి నేను 5న దయచేసి ఒక హాఫ్ డే మీరు ఇస్తే మీ పిల్లల భవిష్యత్తులో మీరు భాగస్వామి అయి అక్కడే మీరు పిల్లలతో పాటు మామూలుగా వాళ్ళు ఏం మధ్యాహ్నం భోజనం వాళ్ళు తింటారు, ఆ భోజనం మీరు కూడా తినాలి. మీరు కూడా ఏదైనా సందేహాలు ఉంటే, ఏదైనా డౌట్స్ ఉంటే, లేకపోతే మంచి సజెషన్స్ ఏదైనా ఉంటే మీరు కూడా మీ ద్వారా మన స్కూల్ డిపార్ట్మెంట్కి, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి మీరు చెప్తే బాగుంటుంది. దీనికోసం ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ఈరోజు జిల్లా కలెక్టర్ తరఫున స్కూల్ డిపార్ట్మెంట్ కోసం మనం తీసుకున్నాం. Thank you. Teacher మీటింగ్లో పేరెంట్స్ అటెండెన్స్ చాలా పూర్గా ఉంది ఫస్ట్లో. సెకండ్ పేరెంట్ టీచర్ మీటింగ్ జరిపిన తర్వాత మనం ఏమనుకున్నాం అంటే మనకి ఏం దృష్టికి వచ్చిందంటే ఒక్క పేరెంట్ వస్తున్నారు, మ్యాక్సిమం ఆ మదర్ అంటే తల్లి మాత్రమే వస్తున్నారు. ఈసారి మనం ఏం చెప్తున్నామంటే ఆ తల్లితో పాటు తండ్రి అంటే బోత్ అమ్మా నాన్న ఇద్దరు కలిసి వస్తే బాగుంటుంది. ఇది కాకుండా ఈసారి మరీ ముఖ్యంగా స్టార్టింగ్ నుంచినే, ఇప్పుడు నేను ప్రెస్ ద్వారా చెప్తున్నాను, బట్ కానీ ఒక దాదాపు ఒక 10 డేస్ బిఫోరే మన స్కూల్ డిపార్ట్మెంట్ నుంచి ఆ హెడ్ మాస్టర్స్ అలాగే ఆ టీచర్స్ నుంచి పిల్లల ద్వారా ప్రతి ఒక్క మన పేరెంట్కి అంటే ప్రతి ఒక్క తల్లిదండ్రికి ముందుగానే ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వబోతున్నాం. ఒక చిన్న ఇష్యూ ఏం వచ్చింది లాస్ట్ టైం అంటే ఈసారి కూడా రావచ్చు. మన ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటే ఒక పిల్లవాడు ఒక స్కూల్లో ఉన్నారు, ఇంకొక పిల్లవాడు ఇంకొక స్కూల్లో ఉన్నారంటే అక్కడ ఖచ్చితంగా ఒక పేరెంట్ ఒక పిల్లవాడు పాటు వెళ్తారు, ఇంకొక పేరెంట్ వేరే పిల్లవాడు పాటు వెళ్తారు. సో అప్పుడు మనం ఏం చేయలేము. కాబట్టి అట్లీస్ట్ వన్ పేరెంట్ ఖచ్చితంగా అటెండ్ అవ్వాలి. అక్కడ అటెండ్ అయిన తర్వాత ఈసారి ఆ హోలిస్టిక్ ప్రోగ్రెస్ రిపోర్ట్ ప్రతి ఒక్కరికి చదివి చూపించాలి. అండ్ మన లాస్ట్ 1 ఇయర్లో ఆ పిల్లవాడికి ఎలా ప్రోగ్రెస్ వచ్చింది దయచేసి అందరూ డిస్కస్ చేస్తే బాగుంటుంది. ఆ మెసేజ్ మనం టీచర్స్కి అలాగే పేరెంట్స్కి టీచర్స్ ద్వారా మనం ఇవ్వబోతున్నాం. సో కాబట్టి ప్రతి ఒక్కరు రావాలి ప్లీజ్. ఒక హాఫ్ డే మాత్రమే 5న మీరు వస్తే మన స్టూడెంట్స్కి బెటర్ ఫ్యూచర్ కోసం పని చేయడానికి మనం ముందుగా అడుగు వేస్తాం. Thank you.